Hi friends, welcome back to my channel. నేను మీ Sai prasannaని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై తొమ్మిదవ అధ్యాయ ప్రారంభ. ద్వాదశి పారాయణ మహత్యం. విష్ణుచక్రం అదృశ్యమైన తర్వాత అంబరీషుడు పాపరహితుడైన దుర్వాస మునీంద్రునికి సాష్టాంగ నమస్కారం చేసిన తదుపరి, మునివర్య, పాపకూపంలో పడుతున్న గృహస్థుడినైన నన్ను క్షమించి నా అతిథి సత్కారాలు స్వీకరించుము. మీరు తిరిగి నా గృహానికి రావటం వల్ల నేను రక్షించబడ్డాను. నన్ను మీరు రక్షించడానికే వచ్చారు. లోకాన్నంతటినీ భయపెట్టే మీకు భయం ఎక్కడిది? భయం అనే వంకతో నన్ను రక్షించడానికే మళ్ళీ మా గృహానికి వేంచేసితిరి. మరలా దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు అంటున్న అంబరీషుణ్ణి దుర్వాస మునీంద్రుడు ఆలింగనం చేసుకుని ఆనందంతో, ఓ రాజా, ప్రాణదాత తండ్రి అనబడతాడు. నీవు నా ప్రాణాలు రక్షించావు కనుక నీవు నాకు తండ్రివి. నీకు నేను నమస్కరిస్తే నీకు కష్టాలు కలుగుతాయి కాబట్టి నీకు నమస్కరించకూడదు. నీకు శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం అనుభవించాను. నా కష్టాన్ని బ్రాహ్మణ వ్యక్తి గల నీవు తీర్చావు. నీతో నిస్సంశయంగా భోజనం చేస్తానని అతనితో కలిసి భోజనం చేశాడు. ధర్మాజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, ధర్మములు తెలిసినవాడు. విష్ణుభక్తుడైన అంబరీషుణ్ణి పరీక్షించాలనే ఈ ప్రయత్నం చేసి అతని భక్తిని నిరూపించి అతనిని పొగిడి దుర్వాస మునీంద్రుడు వెళ్ళిపోయారు. కార్తీకమున హరిబోధిని అగు ద్వాదశి సకల యజ్ఞాల ఫలితం ఇస్తుంది, సకల దానాల ఫలం ఇస్తుంది, పుణ్యతీర్థాలన్నింటినీ స్నానం చేసిన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానాలు చేసి భక్తితో పారాయణ చేసినట్లయితే అతని సకల పాపాలు హరిస్తాయి. కార్తీకంలో శుక్లపక్షంలో విష్ణువల్లభ అయిన ద్వాదశి కొంచెం ఉన్నా ఉత్తమ లోకాలు పొందగోరే విష్ణు భక్తుల ద్వాదశిని విడవకుండా పారాయణ చేయాలి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన దానం పారాయణ మహాఫలం ఇస్తుంది. ఈ ఉపాఖ్యానం శ్రద్ధాభక్తులతో వినినవారు సకల పాపాల నుండి విముక్తులయ్యి పుత్ర పౌత్రాదులతో సకల సుఖాలు అనుభవించి ఉత్తమ గతిని పొందుతారని అత్రి మహర్షి అగస్త్యునకు వివరించారు. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.